Good morning friends, నా పేరు వచ్చేసి gopalreddy. ప్రతిరోజు అనేకసార్లు మిమ్మల్ని మీరు ఉత్సాహపరుచుకుంటు ఉండండి. చాలా కాలం క్రితం ఒక కార్ల అమ్మకందారు విజయాన్ని సాధించేందుకు తాను కనిపెట్టిన ఒక పద్ధతి గురించి నాకు చెప్పాడు. దానిలో పస ఉందని నాకు అనిపించింది. అదేమిటో చదవండి. నా ఉద్యోగంలో చాలా భాగం అంటే రోజుకి 2 గంటలు కార్లు కొనదలుచుకున్న వారికి ఫోనులు చేసి కార్ల వివరాలు చెప్పి కార్లని చూపించటానికి సమయాన్ని కేటాయించడం. 3 ఏళ్ల క్రితం నేను మొదటిసారి కార్లు అమ్మడం మొదలుపెట్టినప్పుడు ఇది నాకు ఒక పెద్ద సమస్యగా పరిణమించింది. నేను సిగ్గుపడేవాణ్ణి, భయపడేవాణ్ణి. ఫోన్లో మాట్లాడేటప్పుడు నా గొంతులో ఆ రెండు భావాలు పలికేవని నాకు తెలుసు. నేను ఫోను చేసిన వ్యక్తులు మాకు వాటిలో ఆసక్తి లేదు అని ఫోన్ పెట్టేయడం చాలా సులభంగా జరిగిపోయేది. ప్రతి సోమవారం ఉదయం మా సేల్స్ మేనేజర్ సేల్స్ మీటింగ్ ఏర్పాటు చేసేవాడు. ఆ మీటింగ్ చాలా ప్రేరణ కలిగించేటట్టుగా ఉండేది. నాకు అది చాలా బాగా అనిపించేది. ఇంకా చెప్పాలంటే మిగతా రోజుల కన్నా సోమవారాలు నేను కార్ల గురించి ఎక్కువ మందికి విచారించేవాణ్ణి. కానీ అస్సలు బాధ ఏమిటంటే ఆ ఉత్సాహం మంగళవారానికల్లా చప్పబడిపోయి ఆ తర్వాత వారమంతా అసలు ఉండేది కాదు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. సేల్స్ మేనేజర్ నాకు ఉత్సాహాన్ని కలిగించాక లేనిది నేను నాకు ఉత్సాహాన్ని ఎందుకు కలిగించుకోకూడదని నాకు అనిపించింది. ఫోన్ కాల్ చేసే ముందు నాతో నేను ఉత్సాహంగా మాట్లాడుకోవచ్చు కదా అనుకుని ఆ రోజే ప్రయత్నించి చూడాలని అనుకున్నాను. ఎవరికి చెప్పకుండా కార్లు ఉండే చోటకి వెళ్ళి ఒక ఖాళీ కారులో కూర్చున్నాను. ఆ తర్వాత ఎన్నో నిమిషాల సేపు నాలో నేను మాట్లాడుకున్నాను. నేను ఒక మంచి అమ్మకందారుని, అందరికన్నా ఎక్కువ కార్లని నేనే అమ్మబోతున్నాను. నేను మంచి కార్లని మంచి బేరాలకి అమ్ముతాను. నేను ఫోన్ చేసే వాళ్ళకి ఆ కార్ల అవసరం ఉంది, వాటిని నేను వాళ్ళకి అమ్మబోతున్నాను అని మనసులో అనుకున్నాను. ఈ స్వయం స్ఫూర్తి ప్రారంభించడం మొదటి నుంచి బాగా లభించింది. నాకు ఎంత బాగా అనిపించిందంటే ఆ ఫోన్లు చేయడానికి నేను ఇంకా భయపడలేదు. నిజానికి ఫోన్లు చేయాలని నాకు అనిపించసాగింది. ఖాళీ కార్లుండే చోటుకు వెళ్ళి ఒక కారులో కూర్చొని నేను నన్ను నేను ఉత్సాహపరుచుకునే అవసరం రాలేదు. అయినా నేను పద్ధతిని ఉపయోగిస్తూనే ఉంటాను. ఒక నంబర్ డయల్ చేసే ముందు నేను చాలా పై స్థాయి చెందిన సేల్స్ మ్యాన్ అని, నాకు ఫలితాలు తప్పక దక్కుతాయని అనుకుంటాను. అలాగే జరుగుతుంది. ఈ ఉపాయం బాగుంది కదూ. ఉన్నత స్థానంలో ఉండదలుచుకుంటే అలా ఉన్నట్టుగా అనుకోవాలి. మీకు మీరు ఉత్సాహంగా ఒక చిన్న ఉపన్యాసం లాంటిది ఇచ్చి చూసుకోండి. మీకు ఎంత గొప్పగా, ఎంత స్ఫూర్తితో నిండినట్టుగా అనిపిస్తుందో. ఈ మధ్యనే నేను ఇచ్చిన ఒక శిక్షణ కార్యక్రమంలో ఒక్కొక్కరిని నేనే నాయకుడినైతే అనే విషయం మీద 15 నిమిషాలు మాట్లాడమని అన్నాను. శిక్షణలో పాల్గొన్న ఒక విద్యార్థి ఘోరంగా మాట్లాడాడు. అతని కాళ్ళు చేతులు విపరీతంగా వణకసాగాయి. తను ఏం మాట్లాడదలుచుకున్నాడో కూడా మర్చిపోయాడు. ఒక 5-6 నిమిషాలు తడబడుతూ ఏదో చెప్పి బాగా ఓడిపోయిన వాడిలా చతికిల పడిపోయాడు. ఆ రోజు తరగతి అయిపోయాక అతన్ని పిలిచి మర్నాడు ఒక 15 నిమిషాలు ముందుగా రమ్మని చెప్పి పంపేశాను. మర్నాడు అతను ఇచ్చిన మాట ప్రకారం 15 నిమిషాల ముందొచ్చాడు. క్రితం రోజు అతనిచ్చిన ఉపన్యాసం గురించి ఇద్దరం కూర్చొని తాపిగా చర్చించాం. ఉపన్యాసం ఇచ్చేందుకు సరిగ్గా 5 నిమిషాల క్రితం అతను మనసులో ఏమనుకున్నాడో గుర్తు తెచ్చుకొని సరిగ్గా చెప్పమని నేను అతన్ని అడిగాను. నాకెంత భయం వేస్తుందో అన్న ఆలోచన తప్ప మరే ఆలోచన నా మనసులోకి రాలేదు. నేను చవట దద్దమ్మలా ఏమీ మాట్లాడలేకపోతానని నాకు తెలిసిపోయింది. నా ఉపన్యాసం ఎంత మాత్రం బాగుండదు అనిపించింది. అసలు నాయకుడు అవడం గురించి మాట్లాడడానికి నాకేం అర్హత ఉంది అని ఆలోచిస్తూ ఉండిపోయాను. నేనేం చెప్పదలుచుకున్నానో గుర్తు తెచ్చుకునేందుకు ప్రయత్నించాను. కానీ ఓడిపోతానన్న ఆలోచన తప్ప మరే ఆలోచన నా బుర్రలోకి రాలేదు అన్నాడు అతను. అదుగో నీ సమస్యకి జవాబు అక్కడే ఉంది. మాట్లాడడానికి లేచి నిలబడే ముందే నిన్ను నువ్వు చావబాదుకున్నావు. ఓడిపోతావని నిన్ను నువ్వు నమ్మించుకున్నావు. మరలాంటప్పుడు నీ ఉపన్యాసం సరిగ్గా లేకపోవడంలో ఆశ్చర్యమేముంది? ధైర్యాన్ని కూడగట్టుకోవడానికి బదులు భయాన్ని మూట కట్టుకున్నావు. ఇక ఈ వాలటి సాయంకాలం సమావేశం మరో 4 నిమిషాల్లో ప్రారంభం కాబోతుంది. నిన్ను ఒక పని చేయమని అడుగుతున్నాను.
ఈ 3-4 నిమిషాలు నువ్వు నీకు ఉత్సాహం కలిగించుకునేందుకు ప్రయత్నించు. ఖాళీగా ఉన్న ఆ గది చూశావా? హాలుకి అటువైపు ఉంది. అక్కడికి వెళ్ళి ఇవాళ నేను గొప్ప ఉపన్యాసం ఇవ్వబోతున్నాను, నా దగ్గర విషయం ఉంది, దాన్ని నేను చెప్పాలి, వాళ్ళు వినాలి అని మనసుకి చెప్పు. ఆ వాక్యాలని మళ్ళీ మళ్ళీ మననం చేసుకో, గట్టిగా, పూర్తి నమ్మకంతో. ఆ తర్వాత కాన్ఫరెన్స్ గదిలోకి వచ్చి మళ్ళీ ఒకసారి ఉపన్యాసించు అని అతనికి బాగా అర్థమయ్యేటట్టు చెప్పాను. అతనిలో వచ్చిన తేడా చూడడానికి మీరు అప్పుడు అక్కడ ఉండి ఉంటే బాగుండేది. ఆ కొద్దిసేపు తనకి తానుగా ఉత్సాహపరుచుకునేందుకు తను చేసిన ప్రయత్నం వల్ల అతను బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇవ్వగలిగాడు. మరి ఇందులో నీతి ఏమిటి? మిమ్మల్ని మీరు ప్రశంసించుకొని స్ఫూర్తిని పొందటం అభ్యసించండి. తక్కువ చేసుకొని మిమ్మల్ని మీరు శిక్షించుకోవటానికి ప్రయత్నించవద్దు. మీ గురించి మీరేమనుకుంటారో మీరు అలాగే తయారవుతారు. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తే మీరు చక్కగా పైకొస్తారు. మిమ్మల్ని మీరు మీకు అమ్ముకోవడం అనే వ్యాపార ప్రకటనని తయారు చేసుకోండి. ఒక్క క్షణం ఆగి అమెరికాలో అన్నిటికన్నా ఎక్కువ జనాదరణ పొందిన వస్తువుల్లో ఒకటైన కోకాకోలా గురించి ఆలోచించండి. ప్రతిరోజు మీ చెవులు, కాళ్ళు చాలాసార్లు కోక్ గురించి ఎన్నో మంచి విషయాలను తెలుసుకుంటాయి. కోకాకోలా తయారు చేసే వాళ్ళు నిరంతరం దాన్ని మీకు అమ్మే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. దానికి కారణం లేకపోలేదు. దాన్ని వాళ్ళు మీకు మళ్ళీ మళ్ళీ అమ్మడానికి ప్రయత్నించినట్టయితే కోక్ గురించి మీకున్న ఆసక్తి క్రమంగా తగ్గిపోయి పూర్తిగా చల్లబడిపోతుంది. అప్పుడు దాని అమ్మకాలు పడిపోతాయి. కానీ కోకాకోలా కంపెనీ అలా జరగనివ్వదు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ పదే పదే మీకు కోకుని అమ్మడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. రోజు మనం జీవోత్సవాల బతుకు ఈడ్చే వాళ్ళని చూస్తూనే ఉంటాం. వాళ్ళు ఏ పనిలోనూ ఫలితాలని సాధించలేరు. అన్నిటికన్నా ముఖ్యమైన ఉత్పత్తి అది స్వయంగా వాళ్లే. దాని మీద వాళ్ళకి ఆత్మగౌరవం లేదు. వాళ్ళు దేన్ని పట్టించుకోరు. వాళ్ళు తాము చాలా బలహీనులమని అనుకుంటూ ఉంటారు. తమకి ఎటువంటి అస్తిత్వము లేదనుకోవడం వల్ల వాళ్ళకి నిజంగానే అది లేకుండా పోతుంది. అటువంటి జీవోత్సవం లాంటి మనిషి తనకి తానే అమ్ముడైపోవాలి. తను చాలా పై స్థాయికి చెందినవాడని అతనికి అనిపించాలి. అతనికి తనలో నిజమైన నమ్మకం ఉండాలి. టామ్ స్టేలీ అనే యువకుడు గొప్ప విజయాలని అతివేగంగా సాధిస్తున్నాడు. అతను ప్రతిరోజు రోజుకి 3 సార్లు తనని తనకి అమ్ముకుంటాడు. టామ్ స్టేలీ 60 సెకండ్ల వ్యాపార ప్రకటన అని దానికి అతను పేరు కూడా పెట్టుకున్నాడు. తనకి మాత్రమే సంబంధించిన ఒక ప్రకటనని ఎప్పుడు తన పర్సులో వెంట ఉంచుకుంటాడు. అందులో అక్షరాల ఏముందో చూడండి. టామ్ స్టేలీ, ఇతనే టామ్ స్టేలీ, ముఖ్యమైన, నిజంగానే ఒక ముఖ్యమైన వ్యక్తి. టామ్, నువ్వు గొప్ప ఆలోచన పరుడివి, అందుకే గొప్ప ఆలోచనలు చెయ్యి. ప్రతి దాని గురించి గొప్పగా ఆలోచించు. ఏ పనినైనా గొప్ప సామర్థ్యంతో చేయగల శక్తి నీకు ఉంది, అందుకే సమర్థంగా పని చెయ్యి. టామ్, నీకు సంతోషం మీద, ప్రగతి మీద, సమృద్ధి మీద నమ్మకం ఉంది. అందుకని సంతోషం గురించి మాట్లాడు, ప్రగతి గురించి మాత్రమే మాట్లాడు, సమృద్ధి గురించి మాత్రమే మాట్లాడు. నీలో మంచి చొరవ ఉంది టామ్, చాలా చొరవ ఉంది. అందుచేత ఆ ఉత్సాహంతో పని చెయ్యి. ఏది నిన్ను ఆపలేదు టామ్. టామ్, నీలో ఉత్సాహం ఉంది, దాన్ని బయటికి ప్రదర్శించు. నువ్వు చక్కగా ఉంటావు టామ్, నీ ప్రవర్తన కూడా చక్కగా ఉంటుంది, అలాగే ఉండు. టామ్ స్టెలీ, నిన్న నువ్వు చాలా గొప్పవాడిలా కనిపించావు, రేపు ఇవాల్టి కన్నా మరింత గొప్పగా కనిపించబోతున్నావు. ఇక కొనసాగించు టామ్, ముందుకు వెళ్ళు. తాను మరింత విజయాన్ని సాధించడానికి, ఇంత హుషారుగా ఉండటానికి తన దగ్గరున్న ఆ వ్యాపార ప్రకటనే కారణం అంటాడు టామ్. నన్ను నాకు అమ్ముకోవడం ప్రారంభించకముందు నేను ప్రతి వాడితోనూ పోల్చుకొని చూసి వాళ్ళందరికన్నా నేను పనికి మాలిన వాడినని అనుకునేవాడిని. ఇప్పుడు విజయాన్ని ఎలా సాధించాలో తెలుసుకున్నాను, సాధిస్తున్నాను. ఇక మీదట కూడా నేను ఎప్పుడు విజయాలనే సాధిస్తాను. మిమ్మల్ని మీకు అమ్ముకోవడం అనే వ్యాపార ప్రకటనని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీలోని సామర్థ్యాలని ఎంచుకోండి. మీలోని గొప్ప గుణాలని గుర్తించండి. నాలో ఉన్న అత్యుత్తమ గుణాలు ఏవి అని ప్రశ్నించుకోండి. మీ గురించి వర్ణించడానికి సిగ్గుపడకండి.
తరువాత వాటిని మీ మాటల్లో ఒక కాగితం మీద రాసుకోండి. మీ వ్యాపార ప్రకటనని మీకోసం రాసుకోండి. టామ్స్ టెలి ప్రకటనని మళ్ళీ చదవండి. అతను టామ్తో ఎలా మాట్లాడతాడో గమనించండి. మీతో మీరు మాట్లాడండి. స్పష్టంగా, నిర్మోహమాటంగా మాట్లాడండి. మీ ప్రకటనని గురించి మాట్లాడేటప్పుడు మీ గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించకండి. మూడోది, ఒంటరిగా ఉన్నప్పుడు రోజుకొక్కసారైనా మీ ప్రకటనని గట్టిగా పైకే చదవండి. దీన్ని అద్దం ముందు చేస్తే మరింత ఫలితం ఉంటుంది. మీ మొత్తం శరీరంతో అభ్యసించండి. బలంగా సంకల్పంతో మీ ప్రకటనని మళ్ళీ ఒకసారి చదవండి. మీ రక్తం మీ శరీరంలో వేగంగా ప్రవహించేటట్టు చేయండి. మీలో ఉత్సాహం ఉరకలు వేయాలి. నాలుగోది, మనసులోనే మీ ప్రకటనని రోజు చాలాసార్లు చదువుకోండి. ఏదైనా సాహస కృత్యం చేయాల్సి వచ్చినప్పుడు ఆ పని చేసే ముందు ఒక్కసారి దాన్ని చదువుకోండి. నిరాశ చెందిన ప్రతిసారి దాన్ని చదువుకోండి. ఎప్పుడు కూడా మీ ప్రకటన మీకు అందుబాటులో ఉండేటట్టు చూసుకుంటూ దాన్ని ఉపయోగించుకోండి. ఇంకో విషయం, చాలామంది, బహుశా అందరూ ఇలా విజయాన్ని సాధించే పద్ధతిని చూసి ఎగతాళి చేయొచ్చు. అలా ఎందుకు జరుగుతుందంటే, ఆలోచనలని సరైన మార్గంలో పెడితే విజయం లభిస్తుందన్న నమ్మకం వాళ్ళకి ఉండదు. కానీ దయచేసి సామాన్యమైన తెలివితేటలు గల వారి మాటల్ని వినిపించుకోకండి. మీరు సామాన్యమైన వ్యక్తి కాదు. మిమ్మల్ని మీకు అమ్ముకోవడం అనే సూత్రం గురించి మీకేమాత్రం అనుమానం ఉన్నా మీకు తెలిసిన వాళ్ళలో అందరికన్నా ఎక్కువ విజయాన్ని సాధించిన వ్యక్తి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకోండి. అతన్ని అడిగాకే మిమ్మల్ని మీకు అమ్ముకోవడం ప్రారంభించండి. మీ ఆలోచనల స్థాయిని పెంచుకోండి. ముఖ్యమైన వ్యక్తుల్లాగా ఆలోచించండి. మీ ఆలోచన స్థాయిని పెంచుకుంటే మీరు చేసే పనుల స్థాయి పెరుగుతుంది. దీనివల్ల మీకు విజయం లభిస్తుంది. ముఖ్యమైన వ్యక్తుల్లాగా ఆలోచించి మీరు మరిన్ని ఫలితాలని పొందేందుకు సాయపడగల ఒక సులువైన మార్గం మీకు చెబుతాను. ఈ కింది వివరాలను మార్గదర్శకంగా తీసుకోండి. నేను ఎలా ఆలోచిస్తున్నాను? పరిస్థితి, మీ జవాబులను సరిచూసుకోండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మొదటి ప్రశ్న, నేను ఆందోళన పడినప్పుడు. పరిస్థితి, ముఖ్యమైన వ్యక్తి అయిన వాడు దీని గురించి ఆందోళన పడతాడా? నాకు తెలిసిన గొప్ప విజేత ఎవరైనా దీనివల్ల మనశ్శాంతి కోల్పోతాడా? ఒక యోచన. ఈ యోచన వచ్చినప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తి ఏం చేస్తాడు? నా రూపురేఖలు, దుస్తులు, ఆత్మగౌరవం అత్యధికంగా ఉన్న మనిషిలా నేను కనిపిస్తున్నానా? నా భాష, విజేతలు ఉపయోగించే భాషని నేను ఉపయోగిస్తున్నానా? నేను చదివే పుస్తకాలు, ముఖ్యమైన వ్యక్తి వీటిని చదువుతాడు. సంభాషణ, విజేతలైన వారు దీని గురించి చర్చిస్తారా? నేను కోపం తెచ్చుకున్నప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తి నాలాగా ఈ విషయానికి కోపం తెచ్చుకుంటాడా? నా హాస్యం, ఇటువంటి హాస్యాన్ని ముఖ్యమైన వ్యక్తి ప్రదర్శిస్తాడా? నా ఉద్యోగం, ఒక ముఖ్యమైన వ్యక్తి తన ఉద్యోగం గురించి ఎదుటి వాళ్ళతో ఏం చెబుతాడు? ఈ ప్రశ్నని మీ మనసులో తడపడం తాపడం చేసుకోండి. ఒక ముఖ్యమైన వ్యక్తి ఇలాగే ప్రవర్తిస్తాడా? మిమ్మల్ని మీరు మరింత గొప్పగా, మరింత విజేతలుగా తయారు చేసుకోవడానికి ఈ ప్రశ్నను ఉపయోగించుకోండి. క్లుప్తంగా చెప్పాలంటే ఇవి గుర్తుంచుకోండి. ముఖ్యమైన వ్యక్తిలా కనిపించండి. అది మీరు ముఖ్యమని మిమ్మల్ని ఆలోచించేట్టు చేస్తుంది. మీ వేషధారణ మీతో మాట్లాడుతుంది. అది మీలో ఉత్సాహాన్ని మేల్కొలిపి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుతుందని నమ్మండి. మీ బాహ్య రూపం ఇతరులతో కూడా మాట్లాడుతుంది. అది ఇతను ఒక ప్రముఖ వ్యక్తి, తెలివైన వాడు, సాఫల్యాన్ని సాధించినవాడు, నమ్మకస్తుడు అని అనేట్టు చూసుకోండి. మీరు చేసే పని ముఖ్యమైనదని అనుకోండి. అలా ఆలోచిస్తే ఆ పనిని ఇంకా బాగా చేసేందుకు పనికి వచ్చే సూచనలని మీ మనసు మీకు అందిస్తుంది. మీరు చేసే పని ముఖ్యమని మీరు అనుకుంటే మీ కింద పనిచేసే ఉద్యోగులు తమ పని కూడా ముఖ్యమని అనుకుంటారు. రోజు చాలాసార్లు మిమ్మల్ని మీరు ఉత్సాహపరచుకోండి. మిమ్మల్ని మీకు అమ్మడం అనే వ్యాపార ప్రకటన తయారు చేసుకోండి. అవకాశం దొరికినప్పుడల్లా మీరు గొప్ప సామర్థ్యం గలవారని గుర్తు చేసుకుంటూ ఉండండి. జీవితంలో ఎదురయ్యే అన్ని పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, ఒక ప్రముఖ వ్యక్తి ఇలా ఆలోచిస్తాడా? మీకు దొరికిన జవాబుకి తల ఒగ్గండి. Okay friends, thank you, thank you so much, thank you.